వాళ్ళకి ఇచ్చుకున్నారు, లేని వాళ్ళకి అసలు ఇవ్వలా.
ఉమ్.
మాకు అందరూ తెలుసు, మా ఊళ్ళు నలుగురు కొడుకులు ఒక్కళ్ళకి ఇవ్వలా, ఒక్క స్థలం ఇలా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకున్నా సరిపోద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ లేని వాళ్ళు ఆడపడుచులకి ఇచ్చారు, ఒక్కొక్క కొడుకు ఉన్న వాళ్ళకి లేవన్నారు వాళ్ళకి ఇప్పించారు.
ఉమ్. ఉమ్.
మరి మాకు ఎందుకని ఎవరు?
ఉమ్.
మేము తెలుగుదేశం అయినా సరే న్యాయం నడవాలి కదా, తెలుగుదేశం అనే లేదుగా, అందరైతేనే గెలిచేది, ఎవరైనా అటైనా ఇటైనా లేదు, అది లేదు.
అవును. ఆ. అవును. ఉమ్.
ఒక స్థలం మీద మాకు అది మా పాపను పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుందా మీకు? ఉమ్.
అది పద్దెనిమిది సంవత్సరాల్లో ఎక్కువ కార్డులోనే మాకు తెలియక కార్డులు ఎక్కువ ఉన్నాయి అని చెప్తే అటు రాతే అవి ఇవ్వలా, అవి రావట్లా, పద్దెనిమిది ఏళ్ళు రావట్లా.
ఉమ్.
మాకంటే ముసలి వాళ్ళకి మాత్రమే మాకు రావట్లా. మాకు తెలియక అప్పుడు వాళ్ళు వచ్చిన వాళ్ళతో సుమారు చేసేయండి అన్నాం.
ఉమ్.
దాంట్లోనేమో నలభై యాభై రెండు నలభై తొమ్మిది ఉండే, దీంట్లోనేమో అరవై దాకా వచ్చేసినాయి.
ఉమ్.
మరి ఇంక చేసేది ఏముందని మూసుకొని కూర్చున్నాం మేము అట్టాగే.
ఈ స్థలాలు రానప్పుడు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ వైజ్ ఉమ్.
చెప్పామయ్యా, చాలా మంది చెప్పాము, ఇక్కడ ఉండారు నాయకులు, ఆయన ఇక్కడ చెప్పాము, చూస్తాం చూస్తాం అంటున్నారు.
ఉమ్.
మరి వాళ్ళ దయ్యా మా ప్రాప్తి ఇస్తారు ఎవరు, అది ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే జనాల్లో చ-
వాళ్ళకి ఇస్తాం కాదు, మాకు నలుగురు ఒకటన్నా రావాలి కదా.
ఉమ్.
ఇప్పుడు నుంచి కాదు, మా మామ కాడ నుంచి కూడా మాకు స్థలాలు ఇలా రెండు సార్లు ఇచ్చారు, అక్కడ ఇవ్వాలి ఎక్కడ ఇవ్వాల.
ఉమ్. ఉమ్.
అది మా ప్రాబ్లం మాత్రం అది, ఏం కాదు.
ఓకే. ఈ రోడ్లు ఇవన్నీ బాగా ఇచ్చారా?
రోడ్లు కూడా ఏం పోసారు, పోసామని సెలక్షన్ చేశారు, తీసుకుపోయారు అని అంటున్నారు. ఒకళ్ళు రోడ్లు అయ్యే పోతున్నారుగా, అసలు అసలు దారి లేదు, డొంక లేదు, ఒక సైడ్ లేవు, ఏం లేవు, ఎక్కడ నీళ్ళు మురుగుడు ఆ ఇంటికాడే ఉంటున్నాయి వాసన.
ఉమ్. ఉమ్.
ఇక అది ఇంకేముంది, వేసేస్తామని అన్నారు, సైడ్లు తీసేస్తామన్నారు, లేదు. ఈ ప్రభుత్వం అయ్యే పోతుంది ఇక. మళ్ళీ ఆ ప్రభుత్వం మళ్ళీ ఏం చేస్తారు మరి?
ఆ, ఇంకా అయిపోతుంది. ఆ,
మరి ఎవరు గెలుస్తారు? న్యాయం ఎక్కడ ఉంటే ఆడ గెలుచుద్ది, అంతేగా.
ఇంకో రెండు నెలల్లో కొత్త ప్రభుత్వం ఏది రాదు.
మరి ఏది గెలుచుద్దాను ఇది అయ్యా ఏమండి అది, అంతేగా నేను.
జనాలు కూడా ఆలోచించి ఓటేస్తేనే అది గవర్నమెంట్ కరెక్ట్ గా.
అవును అంతే కదా, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి అయ్యా అవి కాడ ఒక్కొక్క ఇంటి వచ్చిన వాళ్ళకి అన్నీ వచ్చినాయి మొత్తం, ఆటో కానీ అయ్యి అని ఇవి అని వచ్చినాయి.
ఉమ్.
రాని వాళ్ళకి ఒక్కటి రాలా, మరి వాళ్ళకి బాధ ఉంటుంది కదా, అది ఆ బాధే అది, అంతేగాని ఏం కాదు.
అవును, రానోళ్ళకి బాధ. ఉమ్. ఈ పిల్లలకి ఆ, బల్లో ఫుడ్ అవన్నీ బాగా మంచిగా పెడుతున్నారు.
అతనే ఫుడ్ అయ్యి అతనే ఊళ్ళో మా పిల్లలందరూ అక్కడికి వెళ్తారు, నందివాడ స్కూల్కి వెళ్తారు, పర్వాలే బాగానే
ఉమ్. ఇప్పుడు ఆ స్కూళ్ళలో పెద్ద టాపిక్, స్కూళ్ళల్లో మంచి ఫుడ్ దొరుకుతుంది రోజు ఇడిచి అదంతా మాట్లాడుతున్నారు కదా.
బాగానే ఉందంటున్నారు. ఫుడ్ ఫుడ్ మనం వెళ్ళంగా మనం ఎట్ట చేస్తాం, వాళ్ళ తల్లి వెళ్తారు, వాళ్ళకి తెలుసుద్ది.
ఉమ్.
పర్వాలే బాగానే ఉండి అట్లే బాగానే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మాకు అదే స్థలం రాలేదని మాకు బాధ.
ఇప్పుడు ఆ, మీకున్న సమస్య ఒక స్థలం ఒకటే, మిగతా అన్ని బాగానే చేస్తున్నారు.
అది స్థలం ఒకటే బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్.
మళ్ళీ మనం ఎందుకు అబద్ధం ఆడాలి వాళ్ళ మీద, ఒక స్థలమే రానిలా పెట్టాము, పెట్టినా కాగితాలు అందనిలా.
ఉమ్. ఉమ్. మధ్యలోనే ఆగేది.
ఐదు ఆ మధ్యలోనే మా ఏం చేశారు, అడుగుతుంటే మీకు పేపర్లే లేవంటున్నారు. మాకే ఎవరైతే మాకెందుకని మేము పెట్టాము, మధ్య దాకా వెళ్ళనీళ్ళు అసలు కాడికి.
ఉమ్. ఉమ్.
అది అట్లా ఉందయ్యా మా ప్రాబ్లం. మా స్థలం కావాలంటున్నాం. మరి ఈసారి వీళ్ళు వస్తారు, వాళ్ళ మంది స్థలం అడుగుతాం. నలుగురు కొడుకులు ఒక్కట్లేదు, ఒక్క స్థలం లేదు అసలు, ఏ మాత్రం కూడా ఒక్క స్థలం లేదు మాకు.
ఉమ్.
అది ప్రాబ్లం ఏం కాదు.
సరే.